సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు సాక్షి పత్రికకు మానవత్వం కరువైపోయాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఘాటుగా విమర్శ చేశారు. nellore జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రతిపక్షం అంటే మౌనంగా ఉండదు, విమర్శించాలి, అవి కూడా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి. కానీ మనిషికి ఉండాల్సిన కనీస లక్షణాలను కోల్పోతే ఎలా అని ప్రశ్నించారు. నిత్యం పచ్చి అబద్ధాల కూతలు కూయడమే కాని పనిగా కాకాని ఆరోపిస్తున్నారని అన్నారు. నలభై ఏళ్ల నా రాజకీయ చరిత్రలో కాకాని లాంటి పనికిమాలిన లక్షణాలు ఉన్న వ్యక్తిని చూడలేదంటూ సోమిరెడ్డి ఆవేశం వ్యక్తం చేశారు. మోంథా తుఫాన్ నేపథ్యంలో కలెక్టర్ జిల్లా వ్యాప్తంగా చేపట్టాల్సిన ఇరిగేషన్ పనులకు తొంభై మూడు కోట్ల ఎఫ్డీఆర్ నిధులు మంజూరు చేశారు. సర్వేపల్లికి పదహారు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు మంజూరైతే నేను వంద కోట్లు తినేశానంటూ కాకాని అనడం బాధపై ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని అన్నారు.
ఎఫ్డిఆర్ కింద మోంతా తుఫాన్కి కలెక్టర్ గారు శాంక్షన్ చేశాడు. ఎంత మొత్తం కలిసి నూట సారీ తొంభై మూడు కోట్లు, మొత్తం కలిసి తొంభై మూడు కోట్లు. ఈ తొంభై మూడు కోట్లల్లో కోవూరు ఇరవై కోట్లు, కావలి పంతొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షలు, సర్వేపల్లి పదహారు కోట్ల తొంభై లక్షలు, nellore రూరల్ పన్నెండు కోట్ల అరవై మూడు లక్షలు, ఆత్మకూరు పది కోట్ల ముప్పై ఒక్క లక్షలు, ఉదయగిరి ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షలు, వెంకటగిరి ఆరు కోట్లు, అన్నీ కలిపి తొంభై మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలు. సర్వేపల్లి ఓన్లీ పదహారు కోట్ల తొంభై లక్షలు. నువ్వు వంద కోట్లు తినేసావు, వంద కోట్లు తినేసావని ఎట్ట కూస్తావు? నీకు నోరు ఎట్ట వస్తుంది? అంటే నేను పోయి అక్కడుండే కోవూరులో కావల్లోనే నలభై కోట్లు నేను పోయి తినేసి రావాలా? సిగ్గుండాలి కదా. ఇప్పుడు ఇది డిసెంబర్ మూడో తేదీ సర్వేపల్లికి మూడు వందల పదహారు పనులు శాంక్షన్ చేశారు. పదహారు కోట్ల తొంభై లక్షలు, not even seventeen, below seventeen crores, మూడు వందల పదహారు పనులు. దీంట్లో చూడండి థర్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాలే, అరౌండ్ థర్టీ పర్సెంట్. కొన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి. Not started, not started, completed, not started. ఇక్కడ ఉంది ఆఫీస్లో నీకు ఫైల్ ఉంది. అసలు ఒక్క బిల్లు చేయలే, ఒక్క బిల్లు ఇప్పటి వరకు చేయలే. నువ్వు వంద కోట్లు తినేసాడు ఎట్ట కూస్తావు? నేనేం చెప్తున్నాను, last year around hundred and sixty crores Sarvepalli నియోజకవర్గంలో డీసిల్టేషన్ కానీ మిగతా పనులు కానీ ఇరిగేషన్కి సంబంధించి నేను అనుకోవటం ఓ పదమూడు కోట్లు అనుకుంటా.
ఆ పనులు చేసి బిల్లులు చేసినవి నువ్వు నీకు అసలు రాజకీయ లక్షణాలు ఉంటే, నీకు సిగ్గు శరమ ఉంటే లాస్ట్ ఇయర్ చేసిన పనులు బిల్లు చేసినవి పని చేయలేదని చెప్పేసి ఒక్కటి చూపించు. అక్కడ పొదలకూరు మండల నాయకులు ఇరిగేషన్ ఆఫీసులో కూర్చున్నారు, మీ వాళ్ళు నోటికొచ్చినట్టు కూస్తే మీ వాళ్ళు అడ్రస్ లేరు. నేను చెప్పేది ఒకటి, బిల్లు చేసిన పని సర్వేపల్లిలో పని జరగకపోతే నేను సిగ్గుతో తలదించుకుంటా. నీ పనులు నీ పనులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇప్పుడు మోంతా తుఫాన్ ఇంచుమించు ఎంత రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ ఎంత సర్వేపల్లి, ముత్తుకూరు, వెంకటాచలం భారీ రెయిన్ఫాల్, జిల్లాలో ఫస్ట్ ప్లేస్. ఈరోజు పదిహేడు కోట్లు శాంక్షన్ అయింది. నువ్వు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు nellore జిల్లాలో రెండు వందల ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేయించుకున్నావు ఎఫ్డిఆర్ కింద. అసలు వర్షాలు రాలే, సోమశిలకి ఫ్లడ్ వచ్చింది, పెన్నా నదిలో సముద్రానికి వెళ్ళిపోయింది. ఏ సర్వేపల్లి కాలం ఎందుకు రాలేదు, కృష్ణపట్నం కాలం ఎందుకు రాలేదు, వల్లూరు కాలం ఎందుకు రాలేదు? నువ్వెంత శాంక్షన్ చేయించుకున్నావు? ఒక్క సర్వేపల్లికి నాలుగు వందల డెబ్బై నాలుగు పనులని నాలుగు కోట్ నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు చేయించుకున్నావు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్. మొత్తం జిల్లాకి రెండు వందల ముప్పై రెండు కోట్లు చేయించుకున్నావు. నేను చెప్తుండా, లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం జరిగే పనులు జర్నలిస్ట్ కమిటీ వేస్తాం. నువ్వు ఎవరో చెప్పు, ఏ కమిటీ ఏమంటావో చెప్పు. థర్డ్ పార్టీని వేస్తాం, ఎవరినో నువ్వు చెప్పు. లాస్ట్ ఇయర్ జరిగిన పన్నెండు పదమూడు కోట్ల పనుల్లో బిల్లు చేసిన పని చేయలేదని నువ్వు చూపించు. ఈ ఫార్టీ సెవెన్ క్రోర్స్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎన్ని జరగలేదో చూపిస్తా. Shutters around nine eight to nine crores Sarvepalli నియోజకవర్గంలో ఆ చెక్కలు, ఆ రిజర్వాయర్ చెరువుల నుంచి పోయే చెక్కలు క్లోజ్ చేయాలన్నా ఎత్తాలన్నా తొమ్మిది కోట్లు చేయకుండా బిల్లులు చేసుకుని చూపిస్తాం. నీలాంటి సిగ్గులేని వాళ్ళు, నీలాంటి ఐదు ప్యాకేజీలు లాస్ట్లో పట్టుకున్నాం. పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీలు చేసి ఒక్కొక్క వర్క్ నాలుగు కోట్లు మూడు కోట్లు చేసి చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసి ప్యాకేజెస్ పిలిచేదానికి లేదు. ఏ పనికి ఆ పని పిలవాలంటే నువ్వు ప్యాకేజెస్ పిలిపించి ఆఫీస్లో కూర్చొని బిల్లులు చేసుకున్నావు. మేము పట్టుకున్నాం, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. పొట్టేళ్ళు కాలం ఎందుకు పోయినాము, కొమలపూడి కాలం ఎందుకు పోయినాము, ఆ రైతుల్ని పిలిచాము, నిలబడ్డాం అక్కడ. చూడండి ఈ కట్ట మీద పనిచేశారంట అంటే రెండేళ్లు మూడేళ్లు కర్దమ్మ చెట్లు చూపించాం, జిల్లా మీడియాకు చూపించాం, అందరూ ఆశ్చర్యపోయినారు. అటువంటి బతుకు నీది.
నువ్వు మమ్మల్ని వంద కోట్లు ఎట్ట సిగ్గు లేకుండా మాడతావు? తొంభై మూడు కోట్లు జిల్లా అంతా చేస్తే ఇంక్లూడింగ్ వెంకటగిరి, ఉదయగిరి, చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు నీకు నీకు సరే సిగ్గులేదు, నీ పత్రిక సిగ్గులే? అదొక పత్రిక అది. ఈరోజు నేను అడిగేది ట్వంటీ వన్ డిసెంబర్ రెండు వందల ముప్పై రెండు కోట్లు. నీకు నీకు ఏ మాత్రం నిజాయితీ ఉంటే, దమ్ముంటే, నువ్వు మగోడివైతే, నువ్వు జిల్లా అధ్యక్షుడు అయితే, నువ్వు జిల్లా అధ్యక్షుడు కాదు, సర్వేపల్లి జిల్లా అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏదైనా పబ్లిక్ తరఫున, రైతుల తరఫున కొన్ని ఇష్యూస్ మీద ఎవరైనా మాట్లాడచ్చు. ఇప్పుడు రీఆర్గనైజేషన్ అంటే నేను డైరెక్ట్గా లెటర్లు పెట్టా, పబ్లిక్ ఇష్యూ అది. నేను being a ruling ruling party M L A ఆ కమిటీ మంత్రులకు పెట్టాను, సీఎంఓ ఆఫీస్కి పెట్టాను. ఫస్ట్ టైం పెట్టి మీడియాకి రిలీజ్ చేశాను, సెకండ్ టైం ఇంకా డీటెయిల్గా పంపించాను. పనులు ఆపేయమంటావా చెప్పు. చంద్రమోహన్ రెడ్డి తినేస్తున్నాడు తినేస్తున్నాడు, అబ్బా కొడుకులు అబ్బా కొడుకులు అంటే పనులు ఆపేయమంటావా? ఆ పదహారు కోట్ల తొంభై లక్షలు కూడా ఆపేయమంటావా? నీ నీ బొట్టు సిగ్గులేని వాళ్ళని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎట్ట పెట్టుకున్నాడు ఎట్ట పెట్టుకున్నాడు? ఇప్పుడు నిన్న గురవయ్య అనేవాడు ఈడంపల్లిలో అతని భార్య, అతను అతని భార్య అతని అత్త, ఇద్దరు బావమద్దులు. మొదటి రోజు గురవయ్య అమ్మని కొట్టారు, బట్టలు ఇప్పేసేసి రోడ్డు మీద కూర్చోబెట్టారు కొట్టి. గురవయ్య తల్లిని రెండో రోజు తండ్రిని కొట్టారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ కూడా చదివి మీకు చదివి వినిపిస్తా. నన్ను ఎన్ని గంటలకి, సాయంత్రం ఏడు గంటలకి ఎట్ట కొట్టాడు, ఎవరెవరు కొట్టారో వాళ్ళ నాయన ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్స్ హాస్పిటల్కి చూపించుకునే వాళ్ళ వాళ్ళ తల్లి ఆ దెబ్బలతో కూడా చూపించింది. నిన్న నువ్వు స్టేషన్కి పోయి ఆయన ఏదో మందు తాగే ప్రయత్నం చేశానని చెప్పి చెప్తే సిఐ కొట్టాడంటావు నువ్వు. సిఐ టచ్ కూడా చేయలే. ప్రతిరోజు పోలీసులను బెదిరిస్తున్నావు నువ్వు. కండిషన్ బెయిల్లో ఇవే కండిషన్ బెయిల్లో ఉండవు. ఏదో ఫోటో
చెప్తాను కింద ప్రింట్ లేదు, బయట పంపిస్తాను.
కండిషన్ బెయిల్ మీద ఉండవు నువ్వు. నువ్వు కూసే కూతలేంటి? ఆఖరణ శివాలయం తిరిగిపోయి శివుడికి శటగోపం నేను పెట్టాను, కోటి రూపాయలకి నేను నలభై ఎనిమిది సెంట్లు అమ్ముకున్నానని కూసావు. ఏమైంది? టోటల్గా ఆ టెంపుల్ కమిటీ నీ బండారం బయటపెట్టింది. ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏ విధంగా దేనికి టెంపుల్లో ఉండే పదిహేను సెంట్లు, హైవేలో కలిసిపోయిన ఐదు సెంట్లు, హైవేకి టెంపుల్కి మధ్య ఉండే ఐదు సెంట్లు, ఎనిమిది సెంట్లు, అదొక ఎనిమిది సెంట్లు, ఈ మట్టి రోడ్లో ఉండే పదిహేను సెంట్లు అన్నీ చూపించారు వాళ్ళు.
ఆఖరణ ఆ పక్కనుండే టెంపుల్కి ఇచ్చిన రెండు సెంట్లు చూపించినారు. మళ్ళీ తిరిగి మూడు సెంట్లు ఇచ్చి నలభై లక్షలు టెంపుల్కి ఇచ్చి సిమెంట్ రోడ్ వేశారని నీ బతుకు బయట పెట్టారు. నువ్వు పోయి సంతపేటలో భజన చేయిస్తావు నా మీద. ఇటువంటి మనుషులు రాజకీయాల్లో ఎప్పుడన్నా పుట్టారా అంట. నేను అప్పుడు చెప్పుకోవాల్సి వచ్చింది, అరే రెండు హై స్కూల్స్, ఒక హాస్పిటల్, ఒక ఎస్సీ కాలనీ, ఒక ఎస్టీ కాలనీ, పద్నాలుగున్నర ఎకరా మా కుటుంబం ఇచ్చిందయా. ఈ ఈరోజు కాస్ట్ డెబ్బై లక్షలు, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ శివుడి భూమి నేను అమ్ముకుంటారా అని చెప్పి చెప్పుకోవాల్సి వచ్చింది. నీ కూతలు ఒక ఒక దుర్మార్గమైన బతుకు నీది. వెయ్యి కోట్లు అన్నావు, ఎక్కడ చూపించావు? ఈరోజు కోర్టులో నా మీద, నా కొడుకు, నా భార్య మీద సింగపూర్, మలేషియా, హాంకాంగ్, బ్యాంకాక్లో డాక్యుమెంట్స్ నువ్వు పెడితే, నేను కేసు పెడితే పారిపోయి సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు నువ్వు. ఇప్పుడు ఏం ఏం కౌంటర్ ఫైల్ చేసావు ఎమ్మెల్యే కోర్టులో? ఏం కోర్టు ఏం ఫైల్ చేసావు నాకు తెలీదు, ఎవరో చెప్తే. సిగ్గున్న బతుకు అనేది. నువ్వొక పిహెచ్డి వంకాయ పులుసు, దేనికి నీ చదువు? నువ్వు పెట్టి డాక్యుమెంట్స్ పెట్టి ప్రజలకు ముందు ఒక ఎమ్మెల్యేగా డాక్యుమెంట్స్ పెట్టి ఈరోజు పారిపోయినావు నువ్వు. కోర్టుకి ఏం ఫైల్ చేసావు? వాడు ఎవడో పెడితే నమ్మాడంట. సిగ్గుండబడలే? ప్రతిరోజు మానసికంగా హింసిస్తున్నావా నువ్వు మమ్మల్ని? రోజు నువ్వు బురద చల్లితే మేము కడుక్కోవన్నా? నీ బతుకేంది? నీ బతుకేంది? ఒకటే రెండా? నూట యాభై కోట్ల రూపాయల పనులు, నూట యాభై కోట్లు ఇరిగేషన్ మీద సర్వేపల్లి నియోజకవర్గంలో లాస్ట్లో పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు మేము ఆపాం. షట్టర్స్ మార్చకుండా తొమ్మిది కోట్లు బిల్లులు చేస్తున్నావు శ్రీధర్ శ్రీధర్ ఏదో ఏజెన్సీ అని చెప్పి ఐదారు మంది. ఈరోజు మళ్ళీ అదే బాటలో నడుస్తున్నావు అనేది. వెయ్యి కోట్లు ఎక్కడున్నాయి? నా నేను సంపాదించిన వంద కోట్లు ఎక్కడున్నాయి? నెలకి ఇరవై కోట్లు ఎక్కడున్నాయి? వాడెవడో ఫోన్పేలో లక్ష రెండు లక్షలు వేయించుకున్నా అంటే ఎవడో ఇరిగేషన్లో అది చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు. ఏం మాట్లాడుతున్నావు? మనిషికి ఉండాల్సిన లక్షణాలు నీకు ఉన్నాయంట. నీ toll gate Krishnapatnam toll gate పోర్టుకి నువ్వు ఏర్పాటు చేసిన టోల్ గేట్ ఎంక్వైరీ చేస్తే డెబ్బై లక్షలు వైట్ ట్రాన్స్ఫర్ అయింది. ఎవరికి?
నీ కుటుంబ సభ్యులకి. ఎందుకు ఆ బిడ్డల పేర్లు చెప్పాను. డెబ్బై లక్షలు ట్రాన్స్ఫర్ అయింది, సమాధానం చెప్పు. ఇక్కడేమో నువ్వు నీ కొడుకు, నువ్వు నీ కొడుకు. ఎవడన్నా ట్రాక్టర్తో గోడ కాళ్ళకి మట్టో గ్రావెలో దోలుకుంటే చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు. నేను నేను ఇప్పుడు ఈరోజు ఎందుకంటే ఇంత దూరం ఇంకా వద్దు, నువ్వు హిజ్రాలు పంపించిన చేతగాని మనిషి నువ్వు, నువ్వు ప్యాకేజెస్ చేయించుకొని రైతులను ఎత్తిన టోపీ పెట్టినవాడివి నువ్వు. ఈరోజు నేను ఒకటి చెప్తుండా, జర్నలిస్టుల కమిటీ, నువ్వు నీ నీ నీకు ఎవరైతే అనుకూలం ఎవరిని పెట్టుకుంటావో పెట్టుకో, ఒక అర డజన్ లేదు పది మంది వేస్తాం, నీ సాక్ష్యాలను పెట్టుకో, ఆ ఊర్లోకి పోయి ఈ పని చేశారా లేదా అని చెప్పి అడుగుతారు. తెలుగుదేశం టైంలో, నా టైంలో లాస్ట్ ఇయర్ పనులు జరిగినాయి, జరగలేదంటే ఆడ బిల్లు కానీ అయ్యి ఉంటే నేను తలదించుకుంటా, బట్ నీ పనులు లిస్ట్ ఇస్తా. నీ పనులు ఒక్క నుడా నుంచి సర్వేపల్లికి ముప్పై మూడు కోట్లు, ఒక్క నుడా నుంచి, రూఅర్బన్ నుంచి, డ్వామా నుంచి నువ్వు చేసిన ఒక I mean drain, చవిటి కాలువ నుడాలో అదే బుక్ చేస్తావు, డ్వామాలో అదే బుక్ చేస్తావు, మళ్ళీ మండలి ఫండ్స్లో అదే బుక్ చేస్తావు. ఒక్కొక్క షట్టరు మార్చి మార్చి రెండు సార్లు మూడు సార్లు మార్చినట్టు బిల్లులు చేసుకుని ఉండవు. ఒక్క షట్టర్ ఒక్కసారి కూడా మార్చకుండా ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలో వేయాలా, ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలో వేయాలా అంటే రైతులంటే అంత లెక్క లేకుండా ప్రవర్తించిన మిమ్మల్ని వదిలిపెట్టకూడదు. నేనేంటే అసలు భయం లేని పరిస్థితి వచ్చింది సర్వేపల్లిలో. వాళ్ళు అధికారంలో ఉండారా, మేము అధికారంలో ఉన్నామా అని ఏం తమాషాలు పడుతున్నారా? అంత కొవ్వెందుకు వచ్చింది సర్వేపల్లిలో నీకు నీ కొంతమంది అనుచర గణానికి? ఐదేళ్ళు సరే నోటికొచ్చినట్టు మాట్లాడినారు, భారీగా దోపిడీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా అదే. అందుకని నేను ఫైనల్గా నేను పదే పదే చెప్పింది ఏంటంటే, ఈరోజు నీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు, ఇది ఒక్క ఒకటే ఒక సంవత్సరం నలభై ఏడు నలభై ఎనిమిది కోట్లు ప్లస్ ఓఎండ్ఎం రెగ్యులర్ ఫండ్స్ ఇవన్నీ కలిసి నీ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు. ఆ కృష్ణమోహన్ని ఎస్సీ సస్పెండ్ అవుతాడు, ప్యాకేజెస్ రిజెక్ట్ చేసి సిఈ పంపిస్తే నువ్వు చెప్పినట్టు ప్యాకేజీ మీద సంతకం పెట్టి ఆఫీస్లో కూర్చొని బిల్స్ చేసుకున్నారు. నేను ఫైనల్గా ఎన్ని నువ్వు కోర్టులలో స్టే తెచ్చుకోవడం నీ బతుకు. యాభై ఏడు ఎకరాలు రామ్దాస్ కంట్రీలో ఆ విపిఆర్ ఊరుబండి ప్రభాకర్ రెడ్డి కంపెనీలో ఇప్పించి రేపు ఉదయం ఎలక్షన్ షెడ్యూలు, ఈరోజు షెడ్యూల్ ఇచ్చిన రేపు election commission press conference schedule విడుదల చేస్తుందని అర్ధరాత్రి జీవో ఇచ్చి నీ అల్లుడిని దాంట్లో సీఈఓ చేర్చుకున్నావు. సమాధానం చెప్పు జర్నలిస్టులకి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నావు కదా, నీ సిగ్గుంటే రేపు ఉదయాన election commission schedule notification announce చేస్తుంటే ఈరోజు రాత్రి జీవో ప్రభాకర్ రెడ్డి కంపెనీకి ఇచ్చావు యాభై ఏడు ఎకరాలు. అర్ధరాత్రి నీ అల్లుడు సీఈఓ అయిపోతాడా? అర్ధరాత్రి నీ సీఈఓ అల్లుడు కావాలి, నీ అల్లుడు సీఈఓ కావాలన్నా? ఇటువంటి దోపిడీలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఎకరా యాభై లక్షలు చేసే యాభై ఏడు ఎకరాలు మరుపూర్లో ఇన్కమ్ ట్యాక్స్ అసిసీస్ ఫ్యామిలీ, వాళ్ళది వేరే ఊరు, వాళ్ళకి వందల ఎకరాలు ఉన్నాయి. నువ్వు యాభై ఏడు ఎకరాలు తలా ఐదు ఎకరాలు నువ్వు పంచుతావా? ముప్పై కోట్లు విలువ చేసే భూమిని కొమ్మలపూడిలో పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు హైవే పక్కన ఉండేదాన్ని.